దేవో భవ అనుకుంటూ అదే మంత్రం మీకు, అదే శ్రీరామ రక్ష. మాతృదేవో భవ అనుకుంటూ కడగండి. పొడిగా ఉంచకండి కాళ్ళు, కంప్లీట్ గా తడి తడిపేసేయండి. అమ్మ మీరు కాళ్ళు రెండు పాదాలు పూర్తిగా ప్లేట్లో పెట్టారు. ఓకే, అందరు కడిగారు కదా? అందరు కడిగారా చెప్పండి, ఎస్ are no? ఇంతకు ముందు మీకు ఇచ్చినటువంటి ఫ్లవర్ పెటల్స్ ని ఎంతమంది పిల్లలున్నా సరే, ఒక్కళ్ళున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా ఆ ఫ్లవర్ పెటల్స్ ని అమ్మ పాదాల దగ్గర పెట్టండి.
ఏయ్ ఇటు ఏ ఓయ్ అయ్యి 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 జల్వను జల్వను
మదర్కి కొన్ని ఇవ్వండి చేతికి, మదర్ కొంచెం ఇవ్వండి, మదర్కి కొంచెం ఇచ్చేసి మిగతావి అమ్మ పాదాల మీద ఉంచి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి.
ఇటు ఓయ్ జల్లవను.
ఆవిడ బ్లెస్సింగ్స్, అమ్మ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మనకు ఉండాలని చెప్పేసి కొన్ని ఫ్లవర్స్ అమ్మ చేతికి ఇచ్చి మిగతావి అమ్మ పాదాల మీద ఉంచండి.
ఈ హ్యాండ్ తీయను. అది
అప్పుడు కూడా మీరు మాతృదేవోభవ మంత్రాన్ని జపించాల్సిందే. అది ఓకేనా? ఫ్లవర్స్ వేసిన తర్వాత మాత్రమే అమ్మ పాదాలు పట్టుకొని నమస్కరించుకోండి, కళ్ళకద్దుకోండి. అమ్మ పాదాలు పట్టుకొని నమస్కరించండి. ఒక్క నిమిషం అమ్మ పాదాల మీద పెట్టండి, చెప్తా నేను. కాళ్ళు మీద అమ్మ పాదాల మీద చేతులు ఉంచండి. చేతులుంచి ఈ సంవత్సరం మీరు ఎటువంటి అమ్మకి ఎన్ని అబద్ధాలు చెప్పారు, ఎన్నిసార్లు మీరు హోంవర్క్ చేయలేదని అబద్ధం చెప్పారు, ఎన్నిసార్లు ప్రోగ్రెస్ చూపించకుండా మీరే సంతకం పెట్టి తీసుకొచ్చారు, ఇలాంటి తప్పులను మన్నించమని, ఎప్పుడు అబద్ధం చెప్పమని, బాగా కష్టపడి చదువుతామని, మీకెప్పుడు ఆఫీసుకి పిలిపించం కంప్లైంట్ ద్వారా అని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రమాణం చేయండి. మీరు అమ్మ పాదాల మీద, అమ్మ పాదాల మీద చేతుల నుంచి ప్రమాణం చెయ్యండి.
అటు అటు
చేశారా? Say yes or no? Very good. Right side, right side, say yes or no? Right side students, right side no response. Right side students, right right. ఇప్పుడు మదర్స్ ఏం చేస్తారంటే, అమ్మలు మీకు ఇచ్చినటువంటి పూలు ఉన్నాయి కదా, మీకు ఎంతమంది బిడ్డలు పిల్లలు ఎదురుగా కూర్చుంటే వాళ్ళ తల మీద ఆ పుష్పాలు ఉంచి వాళ్ళని బ్లెస్ చేయండి, వాళ్ళని దీవించండి మనస్ఫూర్తిగా.
చేపెట్టు.
చిరంజీవ చిరంజీవ సుఖీభవ, అది మీ మంత్రం. అది అది మీ మంత్రం. మీకు ఇచ్చినటువంటి పువ్వులతో మీ పిల్లల తల మీద వేసి వాళ్ళని మనస్ఫూర్తిగా బ్లెస్ చేయండి, వాళ్ళని దీవించండి. మీ మంత్రం ఏమిటంటే చెప్పాను కదండి, చిరంజీవ చిరంజీవ సుఖీ భవ, అది మీ మంత్రం. ఇంతటి గొప్ప పవిత్ర కార్యం జరుగుతున్న మన కాకతీయ అపోలో గ్రౌండ్స్ లో చూసిన వాళ్ళకి కూడా కనుల పండుగ. ఇప్పుడు పిల్లలకి గులాబ్ రోజ్ ఫ్లవర్స్ డిస్ట్రిబ్యూట్ చేయండి. చేశారు కదా.